ఫ్రెండ్స్, మనందరికీ తెలిసిందే మనం ఇప్పుడు జీవిస్తున్న యుగం కలియుగం అని. కానీ మీలో ఎవరికైనా తెలుసా ఈ కలియుగం ఇంకా ఎంతకాలం ఉంటుంది మరియు ఈ కలియుగం ఎప్పుడు అంతమవుతుంది, ఎలా అంతమవుతుంది, కలియుగాంతంలో మానవుల పరిస్థితి ఎలా ఉంటుంది, అప్పుడు ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయి? మనందరికీ ఇలాంటి ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలి అనే ఆలోచనలు వచ్చే ఉంటాయి. కానీ ఈ ప్రశ్నలన్నింటికీ సరైన సమాధానాలు మాత్రం దొరకవు. అయితే నేను మీకు ఈ వీడియోలో కలియుగం ఎప్పుడు అంతమవుతుంది, ఎలా అంతమవుతుంది, ఆ సమయంలో మానవుల ప్రవర్తన ఎలా ఉంటుంది, వీటితో పాటు దీని తర్వాత రాబోయే యుగం ఎలా ఉంటుంది, ఇలాంటి విషయాలను ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది కనుక ఇక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని స్టార్ట్ చేసే ముందు మీ సపోర్ట్ గా జస్ట్ ఒక లైక్ చేసి మీరు మొదటిసారి మా ఛానల్ ని చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం కలియుగంలోనే జీవిస్తున్నామా అనే సందేహం కలిగి ఉన్నవారు ఈ సమాజంలో చాలా మందే ఉన్నారు. వీటన్నింటికి సమాధానం భగవద్గీతలో లభిస్తుంది. భగవద్గీతలో కలియుగం గురించిన సమాచారం ప్రకారం ఎప్పుడైతే స్త్రీలు శృంగారం కొరకు తమ జుట్టును కత్తిరించుకుంటారో మరియు ఏ రోజైతే ఒక కొడుకు తన తండ్రిపై చేయి చేసుకుంటాడో, అలాగే సమాజం అంతా అన్యాయం, అక్రమాలు, అవినీతితో నిండిపోయి స్త్రీ పురుషులకు భద్రత ఉండదో, అదే విధంగా మనిషి తన ఆయువు పూర్తి అవ్వక ముందే చనిపోతే ఆ కాలాన్ని కలియుగం అని చెప్పడం జరిగింది. ఇక కలియుగం ముగిసే నాటికి మన సమాజం ఎలా ఉంటుంది అన్నదాని గురించి మాట్లాడుకుంటే, వేద పురాణాల ప్రకారం కలియుగం అంతిమ దశకు చేరుకున్నప్పుడు భూమిపై అన్యాయం, అరాచకాలు తారస్థాయికి చేరుకుంటాయి. మనుషులు ఒకరినొకరు ధనం కోసం, తిండి కోసం చంపుకుంటారు. ఒక దేశం మరో దేశంపై దాడులు చేస్తుంది. భూమిపై వాతావరణం అంతా కలుషితమై జీవుల మనుగడకు అనుకూలంగా ఉండదు. ఈ భూమండలంపై నలుదిక్కులంతా అహంకారమే అలుముకుంటుంది. కలియుగం చివరి దశలో ప్రజలకు దేవుడిపై నమ్మకం పూర్తిగా పోయి మతం మార్పిడి వంటి చర్యలు చోటు చేసుకుంటాయి. ఈ దశలో మనుషులంతా చెడు వింటారు, చెడు మాట్లాడతారు, చెడు చేస్తారు. మనుషులలో మానవత్వం వంటి భావనలు పూర్తిగా తొలగిపోయి కలియుగం చివరిలో మనుషులు ఒకరిని ఒకరిని చంపుకునే పరిస్థితికి దిగజారిపోతారు. ఎవరైతే ధనవంతులుగా ఉంటారో వారే రాజ్యం వెళ్తారు. డబ్బే సర్వస్వం అయిపోతుంది. ఈ యుగంలో ప్రతి ఒక్కరూ తమ స్వార్థం కోసమే ఆలోచిస్తారు. ఈ కారణం చేత బంధువులు, బంధుత్వాలు అనే ప్రేమలు ఉండవు. కలియుగంలో మనుషులు కష్టపడే బంధాలకు విలువ ఉండదు. Brahma వైవర్త పురాణం ప్రకారం కలియుగంలో మనుషుల ఆయువు పొడవు అనేది ఇప్పటికంటే కిందకు పడిపోతుందట. అదే విధంగా మనుషులు అనేక కొత్త రోగాల బారిన పడతారు. కలియుగంలో మనుషులు పూర్తిగా మారి ధర్మం పాటించే వారి సంఖ్య పాతాళానికి పడిపోతుంది. ఈ యుగంలో మనుషులు ధనం కోసం ఎంతకైనా దిగజారుతారు. భార్యాభర్తల దాంపత్య జీవితంలో కలతలు వచ్చి విడివిడిగా జీవించడం మొదలు పెడతారు. మగవారి కంటే ఆడవారే ఎక్కువగా అక్రమ సంబంధాల వైపు మొగ్గు చూపుతారు. ఊరు వాడ సాని గృహాలు ఎక్కువగా వెలుస్తాయి. వేదాలను శాస్త్రాలను తొక్కువేయడంతో ఆధ్యాత్మిక చింతన తక్కువ అవుతుంది. ఆలయాలలో పూజలు జరగక అవి శిథిలావస్థకు చేరుకుంటాయి. మనిషి యొక్క ఆయువు వంద సంవత్సరాల నుండి ఇరవై లేదా ముప్పై సంవత్సరాలకు పడిపోతుంది. పది నుండి పన్నెండు సంవత్సరాల వయసులోపే స్త్రీలు గర్భం దాల్చుతారు. స్త్రీలకు పది సంవత్సరాల లోపే కన్యత్వం పోతుంది. వివాహం వంటి బంధాలకు ఎటువంటి ప్రాధాన్యత ఉండదు.
కేవలం వారి మోహాన్ని తీర్చుకోవడానికి మాత్రమే వివాహ బంధాన్ని ఉపయోగించుకుంటారు. ఈ క్రమంలోనే కలియుగం అనేది అంతమవుతుంది. అసలు ఈ కలియుగం ఎలా అంతమవుతుంది, ఎవరు అంతం చేస్తారు అనే దాని గురించి మాట్లాడే ముందు మన సనాతన ధర్మంలో నాలుగు యుగాల గురించి వర్ణించబడి ఉంది. వాటిలో మొదటిది Sathya yugam, రెండవది త్రేతాయుగం, మూడవది ద్వాపర యుగం, నాలుగవది కలియుగం. ధర్మ గ్రంథాల ప్రకారం ఎప్పుడైతే అధర్మం, అన్యాయం వంటివి తలెత్తుతాయో అప్పుడు వాటిని రూపుమాపేందుకు sri maha vishnuvu ఈ భూమిపై అవతరించి పాపులను సంహరించడంతో మరలా ఒక కొత్త యుగం ప్రారంభమవుతుంది. sri maha vishnuvu సత్యయుగంలో పాపులను అంతం చేయడానికి మత్స్యావతారం ఎత్తితే, త్రేతాయుగంలో రామావతారం, ద్వాపర యుగంలో కృష్ణావతారం ఎత్తి కురుక్షేత్రం వంటి మహాసంగ్రామానికి నాంది పలికారు. ఇదే విధంగా కలియుగంలో మహావిష్ణువు కలిగా అవతరించి ఈ సృష్టిని అంతం చేసి వైకుంఠానికి చేరుతారు. అలా కలియుగం ముగిసి మరలా Sathya yugam ప్రారంభమవుతుంది. అయితే ఈ కలియుగం ఎంతకాలం పాటు ఉంటుంది అంటే హిందూ గ్రంథాల ప్రకారం కలియుగం కాల వ్యవధి నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలని చెప్పబడింది. అయితే వాటి ప్రకారం ఇప్పటి వరకు కలియుగం కేవలం ఐదు వేల సంవత్సరాలు మాత్రమే పూర్తి అయింది. అనగా కలియుగానికి ఇంకా చాలా కాలమే ఉంది. ఇక కలియుగ అంతం తర్వాత వచ్చే యుగం గురించి మాట్లాడుకుంటే కాలచక్రం ప్రకారం Sathya yugam ప్రారంభమవుతుంది. ఈ యుగంలో మనిషి యొక్క స్వభావం స్వార్థాన్ని త్యాగం చేయటం, అనగా ఎల్లప్పుడూ ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకుంటారు. వారి మనసులో ఎలాంటి దురుద్దేశం, కోపం అనేవి ఉండవు. ఈ యుగంలో ఒక్కరికి కూడా జబ్బులు అనేవి రావు. దీని కారణంగా ఈ యుగం మనుషులంతా శరీరంలోని ఇంద్రియాలను అదుపులో ఉంచుకుంటారు. సత్యయుగంలో మనుషులకు దుఃఖం, సమస్యలు, అహంకారం అనేవి ఉండవు. అందరూ ప్రేమానురాగాలతో కలిసిమెలిసి ఉంటారు. సత్యయుగంలో వారి జీవనాన్ని ధర్మం, సత్యమే మార్గంగా జీవిస్తారు. ఈ యుగం మనుషులంతా ఆధ్యాత్మిక చింతనతో ఆ పరమాత్ముని యొక్క నామాన్ని జపిస్తూ పూజిస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా కలియుగం ఎలా ఉంటుంది, కలియుగం తర్వాత వచ్చే యుగం ఎలా ఉంటుంది అని. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.